హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా అండి? చెప్పా కదండి, ఆవకాయ కానీ కాయలు తీసుకున్నాము. అవి అందులో కొన్ని కాయలు లైట్గా పండినట్టుగా ఉన్నాయి. అందుకని అవి తొక్కుడు పచ్చడిలాగా చేసేయచ్చని ఇదిగోండి ఇలాగ సన్నగా కట్ చేసి ఇలా ఎండలో పోసేసానండి. ఎండలో పోసేసి దంచేయటమే. ఇదిగోండి, పొద్దున ముక్కలు తరగటం చూపించాను కదా మీకు. ఆవకాయ కానీ వేరే కాయ, అదే మామూలుగా కాయలు తీసుకొచ్చిన వాటిల్లో కొంచెం మెత్తబడిపోయినాయి ఇవి.
హ్మ్.
అందుకని ఒక 4-5 కాయలు ఉంటాయేమో నేను అనుకుంటున్నాను. అవన్నీ ఇట్లా ముక్కలు తరిగేసి ఎండబోసేసుకున్నాం. అంటే వేస్ట్ చేయడం ఎందుకు, ఇట్లా తొక్కుడు పచ్చడిలాగా చేసుకోవచ్చు. దానికి ఇట్లా ఈ సైజులో తరుక్కోవాలి ముక్కలు.
హ్మ్.
తరిగి కాసేపు ఎండలో పెట్టాలి.
అవును. సమ్మర్
కొంచెం ఇట్లా జిగురు రావాలి ముక్కల్లో. అంటే ఎండ అంటే మధ్యాహ్నం దాకా ఎండితే చాలు. మాకైతే వర్షం వచ్చింది ఆల్రెడీ, 4 చినుకులు కూడా పడ్డాయి ఈ ముక్కల్లో. కాకపోతే ఏంటంటే కొంచెమే కదా, ఇదేముంది శాంపిల్కే చేసే పచ్చడే కదా అని నేను ఇంకా దీన్ని వదలకుండా చేస్తున్నాను. ఇట్లా పసుపు వేసుకొని రోట్లో వేసి దంచుకోవాలి తొక్కుడు పచ్చడి. అంటే మిక్సీలో కూడా చేయొచ్చు, ఊరికే ఒక్క రౌండ్ అలా తిప్పి తీసేయాలి, లేకపోతే పేస్ట్ లాగా అయిపోతుంది. ఇట్లా అన్నీ వేసుకొని దీనికి ఈ గ్లాస్లో హాఫ్ గ్లాస్ ఉప్పు పోస్తున్నానండి. ఇదే కదా ఉన్నాయి ముక్కలు, మళ్ళీ ఎక్కువ అవుతుందేమోనని.
హుహు.
అంటే ఇది అంతే, రాళ్ళ ఉప్పుని దంచి చేసిన ఉప్పు హాఫ్ గ్లాసే పోస్తున్నాను.
ఉంటుందా?
మళ్ళీ దానికి పెట్టుకుని ఒక గ్లాస్ కారం,
హుహు.
ఉప్పు, కొంచెం ఒక స్పూన్ ఆవపిండి, ఒక స్పూన్ మెంతి పిండి వేసి కలిపి పెట్టేసుకొని మళ్ళీ ఇది కూడా ఈ రోజుకి ఈరోజు చేసేసుకోవచ్చు తిరగమాత అది వేసుకొని.
రోజు వాటర్ కొంచెం వాటర్.
కానీ ఏంటంటే మూడో రోజు అయితే ఉప్పు బాగా పట్టి ముక్కల్లో అంతా ఊట అంతా వస్తుంది కదా, ఆ రోజు తిరగమాత వేసుకుంటే బాగుంటుంది. ఇంతే అండి, మరీ ముక్కలు చితక్కొట్టక్కర్లేదు, ఊరికే లైట్గా గుజ్జొచ్చేలాగా ఇలా దంచేసుకొని కొంచెం ఉప్పు, ఇదిగోండి కారం, ఇంత కారం చాలు. ఈ గ్లాసే ఉప్పు హాఫ్ పోసాం కాబట్టి ఒక గ్లాస్ కారం. మనకి కారంగా కావాలి అనుకుంటే ఇంకొంచెం వేసుకోవచ్చు కారం, కానీ ఉప్పు చూసుకొని వేసుకోవాలండి, అది కూడా చెప్తున్నాను.
హ్మ్.
దీంట్లో వేసి దంచేసి, అంటే ఆవు పిండి మెంతి పిండి కూడా ఇందులోనే వేసి దంచుతారు.
ఇప్పుడు తగ్గిపోతుంది కారం.
ఇప్పుడు ప్రస్తుతానికి ఇంక ఇలా పెట్టేస్తాను. మూడో రోజున మళ్ళీ మీకు ఇది తిరగమాత వేసేటప్పుడు పైన కలిపేసుకోవచ్చు, అది పొడే కాబట్టి పెద్ద ప్రాబ్లం ఏం లేదు. పైన కలిపేసి తిరగమాత పెట్టేసుకోవచ్చు. ఇది చాలా బాగుంటుందండి దోశల్లోకి, అట్లా మినపరొట్టేసుకున్న అట్లాంటి వాటిల్లోకి బాగుంటుంది.
ఆహా! అవును.
అమ్మమ్మ నువ్వు చేసేదాన్ని కదా, అమ్మమ్మ చాలా చేసేది దగ్గర దగ్గర ఈ పచ్చడి అయితే. ఎక్కువ పెద్ద శ్రమ ఏం పడకుండా ఊరికే లైట్గా దంచుకుంటే చాలు. అలా ముక్క ముక్కగాను ఉంటుంది, కొంచెం గుజ్జుగా ఉంటుంది. ఇది ఉదయం ఆరబెట్టాము మేము,
మూట్లో చేసినప్పుడు
పైన ఆరబెట్టి వచ్చాము, కింద ఉన్నాము.
కాదమ్మా, మూట మూట్లు ఎలక్షన్ చేసినప్పుడు.
ఎప్పుడు పడిందో వర్షం పడింది. అదేదో దీంట్లో 4 చుక్కలు పడటం కోసమే వర్షం పడింది, అంతేగాని మళ్ళీ వర్షం లేదు. మబ్బుగా ఉంది కానీ వర్షం లేదు. ఈ ముక్కల్లో మాత్రం వర్షం పడింది, కొంచెం జస్ట్ అలా పడిపోయింది.
అట్లా అడిగితే ఎవరికన్నా ఇచ్చావు. అది ఉంచుకున్నాను నేను, అది ఉంచుతాను.
ఇంతే అండి. ఇలా దంచేసుకొని అంతా తీసి పెట్టేసుకుంటే, అంటే ఈ తొక్కుడు పచ్చడికి ఏంటంటే కొన్ని ముక్కలకి ఇలా తొక్కు ఉంచా, పీల్ చేయకుండా ఇలా ఉంచేసాను అనమాట. కొన్నిటికేమో తీసా. మరి అన్నిటికీ ఉంచామనుకోండి ఆయిల్ ఎక్కువ పట్టేస్తుంది, లాగేసుకుంటుంటుంది మనం ఎంత ఆయిల్ పోసినా.
ఆహా! ఆహా!
కానీ ఎండబెట్టుకునేటప్పుడు మాత్రం జాగ్రత్తగా చూసుకుంటే ఎండబెట్టుకోవాలి. ముక్కలు కొంచెం జిగురు వస్తే చాలు, అలా పెట్టి వదిలేసామంటే ఇంక అసలు అది ఎండిపోయి ఒరుగులాగా అయిపోతుంది. మనం ఎంత కలిపినా కూడా ఇలా ముద్దగా రాదు పచ్చడి.
ముందు ముందంచు ముందంచు పెట్టుకొని వచ్చాను.
అందుకని మనం చూసుకుంటూ ఉండాలి ఎండలో పెట్టి. ఇప్పుడు ఎండలు అంటే ఇవాళంటే వర్షం వచ్చింది కానీ మామూలుగా అయితే ఎండలు బాగా ఉంటాయి కదా, అందుకని మధ్యాహ్నం వరకే సరిపోతాయి ఈ ముక్కలు, అంతకన్నా ఎక్కువ పెట్టుకోకర్లేదు.
ఎలాగా ఎలక్షన్ దేనికి?
ఇది ఇలా దంచాను కదా, రేపు లేదు ఎల్లుండి మూడో రోజున దీంట్లో ఆవు పిండి మెంతిపిండి వేసి పోపు వేసి, మొన్న ఆవకాయ పెట్టే రోజు ముక్కలు కొంచెం పండు వచ్చాయని చెప్పాను కదండి, అవన్నీ ఎండబెట్టి తొక్కుడు పచ్చడిలాగా చేద్దాం అనుకున్నాను కదా.
రెండు చెప్పుకుంటుందమ్మా చేత.
ఇదిగోండి, ఆ రోజు తొక్కి 3 రోజులు అయింది తొక్కి పెట్టి ఉంచాను. ఇప్పుడు పోపు వేస్తున్నాను అనమాట. దీంట్లో ఒక స్పూన్ మెంతి పొడి, ఈ స్పూన్ చాలు మెంతి పొడి, ఒక స్పూను ఆవ పొడి వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇవి ఆ రోజు దంచే రోజే వేసేయచ్చు. నేను ఆ రోజు వేయలేదు, అందుకని మళ్ళీ ఈరోజు కలుపుతున్నాను. ఎటు ఆ రోజు పోపు వేయలేదు కదా అని చెప్పి ఈరోజు కలిపేటప్పుడు వేద్దాంలే అని. ఆ రోజే మనం దంచిన రోజే పోపు కూడా వేసుకోవచ్చు. కాకపోతే ఏంటంటే ముక్కకి ఉప్పు అది పట్టదు. ఒక 3 రోజులు అయిన తర్వాత వేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు పప్పు నూనె, ఇదిగోండి పప్పు నూనె. ఆవకాయ కని తెచ్చాను కదా గానుగ నుంచి పప్పు నూనె. అంటే మళ్ళీ పొంగుతుందండి ఇది. పప్పు నూనె కానీ నువ్వుల నూనె కానీ మనం ఎక్కువగా పోసుకున్నామంటే పొంగుతుంది. నేను చిన్నది పెట్టాను కదా కొంచెం పచ్చడి అని. మామూలుగా అయితే పెద్ద గిన్నె పెట్టుకోవచ్చు. ఎక్కువ పచ్చడి చేసుకునేటప్పుడు ముందు జాగ్రత్తగా నూనె విడిగా కాచుకొని పోపు విడిగా వేసుకోవాలి. రెండు ఒకసారి వేయడానికి కుదరదు. ఇవన్నీ ఆవాలు పడంగానే పొంగు వచ్చేస్తుంటుంది అనమాట. ఇదిగోండి దీనికి కొంచెం ఒక స్పూన్ మెంతులు, ఒక స్పూన్ ఆవాలు, ఎండుమిర్చి, ఇంగువ. ఇదిగోండి నూనె కాగింది. ఈ తిరగమాత పోపు గింజలన్నీ ఇందులో వేసేసుకొని చూసారు అలా పొంగుతూ ఉంటుంది. మనం జాగ్రత్తగా ఉంచుకోకపోతే పొయ్యి మీద పొంగిపోతుంటుంది. ఒక నిమిషం. మిరపకాయలు వేసాను, ఇంగువ. ఈ మాగాయ నేను మామూలుగా ఇది వేసేస్తున్నాను. మాగాయలకి వాటికి వేరే ఇంగు ఉంటుందండి, బాగా మంచి స్మెల్ వస్తుంది. అలాంటి ఇంగు వేసుకుంటే చాలా బాగుంటుంది మాగాయ తొక్కుడు పచ్చడి, తురుము పచ్చడికి. అది నేనంటే ఇది కొంచెందే కాబట్టి ఈ ఇంగుతోనే పెట్టేస్తున్నాను. ఇది బాగానే ఉంటుంది, కానీ అదైతే ఇంకా స్మెల్ వస్తుంది అనమాట. దీంట్లో కూడా వెల్లుల్లిపాయ వేసుకోవచ్చు. వెల్లుల్లిపాయలు వేసుకోవాలనుకుంటే ఇప్పుడు పోపులో వేసేసుకోవాలి. ఒకరోజు దంచేసి అందులో వేసేసుకుంటే సరిపోతుంది. కొంచెం ఆ నూనె చల్లారనిద్దాం. చల్లారనిచ్చి దీంట్లో కలిపేస్తాం. ఇదిగోండి చల్లారిపోయింది. మామూలుగా ఇంతవరకు చాలు, ఈ మేము కొంచెం పచ్చడే కాబట్టి. మామూలుగా ఎక్కువగా పెట్టుకునే పని అయితే ఇంకా చల్లారాలి. పూర్తిగా చల్లారిపోయిన తర్వాత వేసుకోవచ్చు. ఇది కూడా బాగానే చల్లారిపోయింది. చూద్దాం ఈ నూనె సరిపోతుందా లేకపోతే ఇంకా కొంచెం పోయా. నూనె ఉంటేనేనండి పచ్చళ్ళకి బాగా నూనె ఉంటేనే ఆ పచ్చళ్ళు బాగుంటాయి, లేకపోతే ఎండిపోయినట్టు అట్లా అయిపోతాయి.
ఇదిగోండి ఇంతే, ఇలా కలిపేసుకొని ఉంచేసుకోవటమే. నూనె కూడా సరిపోయిందండి దీనికి, ఇంకా చాలు. అంటే మాకే ఇది కొంచెం పచ్చడే కాబట్టి ఈ మాత్రం నూనె చాలు. మనం నిల్వ పచ్చడి ఇంకా పెట్టుకోవాలి, జాడీలో స్టోర్ చేసుకోవాలి ఒక 5 సంవత్సరం పాటు అంటే కనుక దీనికి ఇంకా నూనె పోసుకోవాలి. ఇంకా ఈజీగా ఇంకొక ఈ గ్లాస్ నూనె పడుతుంది ఇట్లా పచ్చడి స్టాక్ ఉండాలంటే. అంటే మాకు ఇది ఉంటుందో ఒక అంటే వర్షం పడింది కదా, దానివల్ల ఎట్లుంటుందో తెలియదు. టేస్ట్ అయితే బాగానే ఉంటుంది ఇప్పటికి. నీళ్లు పడ్డాయి కాబట్టి భయంగా ఉంది అంతే, అంతకన్నా ఇంకేం లేదు. పచ్చడి అయితే ఏమి ఇబ్బంది ఉండదు ఇలా చేసుకుంటే. ఇదిగోండి ఈ గ్లాస్ ముక్కలు, 3 గ్లాసులు ముక్కలు అనుకోండి, ఒక గ్లాస్ కారం వేసుకోండి. దీంట్లో హాఫ్కి తక్కువగానే వేసుకోండి ఉప్పు. ఎందుకంటే ఉప్పు మనకి ఒక్కొక్క చోట ఇప్పుడు టాటా సాల్ట్, ఈ కొట్టిన ఉప్పులు, రకరకాల ఉప్పులు, ఏది ఎలా ఉంటుందో మనం చెప్పలేము. దానివల్ల మనం ఉప్పు తగ్గించేసుకున్నాం అనుకోండి, ఇప్పుడు ఈ స్టేజ్లో అయినా ఉప్పు కలుపుకోవచ్చు, ఇట్లా ఉన్నా కలుపుకోవచ్చు. మీరు అన్నంలో వేసుకొని తిని చూసి తగ్గిందనుకోండి అప్పుడు కలుపుకోవచ్చు. ఉప్పు ఇబ్బంది ఏమి ఉండదు. ఎక్కువైందనుకోండి మనం ఏమి చేయలేము, మళ్ళీ దీనికి ముక్కలు తరిగి మళ్ళీ ఎండబెట్టి మళ్ళీ పని అంతా చేసుకోవాలి. అందుకని నేను చెప్తున్నా, తగ్గించి వేసుకున్నంత మాత్రం ఇంతలో 2-3 రోజుల్లో ఈ పచ్చడి ఏం కాదు, శుభ్రంగా ఉంటుంది. వారం రోజులు ఉన్నా కూడా ఏం కాదు. వారం తర్వాత మీరు ఉప్పు కలిపినా కూడా ఏమి కాదు, అంటే తగ్గితే. అది మెంతిపిండి ఆవపిండి ఒక్కొక్క స్పూను, ఈ 3 గ్లాసులు దానికి ఒక్కొక్క స్పూన్ మెంతిపిండి, ఒక స్పూన్ ఆవపిండి వేసుకొని కొద్దిగా పసుపు వేసుకొని మొత్తం కలిపి తిరగమాత తొక్కి పెట్టడం అంతా చూసారు కదా, ఇట్లా పోపు వేసేసుకోవటం ఇంతే అండి. తొక్కుడు పచ్చడి రెడీ అయిపోయింది. చాలా చాలా బాగుంటుంది. ఇది కూడా అన్నిట్లోకి బాగుంటుంది. పిండి చేసా కదా నిన్న, ఆ పిండిలోకి బాగుంటుంది. హాయిగా ఇంకా చద్దన్నంలోకి ఇంకా బాగుంటుంది. పొద్దున్న చిన్నప్పుడైతే ఇలాంటివే వేసుకొని తినేసి వెళ్ళిపోయేవాళ్ళు కదా పిల్లలు. అంతే అండి.